నమస్తే, welcome to SumanTV Warangal. ఈరోజు మనము ఒక మండపం దగ్గర ఉన్నామండి. అయితే వినాయక చవితి వచ్చేసింది. వినాయకుడు అంటే తొలి దేవుడు మనందరికీ కూడా. సంవత్సరం పొడుగునా మనం ఈ వినాయక చవితి కోసం ఎంతో గొప్పగా వెయిట్ చేస్తూ ఉంటాం, ఆ ఉత్సవాలు గొప్పగా జరుపుకోవాలి అని. అయితే ఈ వినాయకుడి ఉత్సవాలు అనగానే మనకు వినాయకుడి విగ్రహాన్ని ఎక్కువ మంది ఎలా పెడతారు, ఎలాంటి డిఫరెంట్గా ఐటమ్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర, ఎలాంటి రూపకల్పన చేస్తారు అనేదే ఒక థాట్ ఉంటుంది. కానీ అదే వినాయకుడికి మనము వినాయకుడు అనగానే గుర్తు చేసుకునే ఆయన ఆకారంలో మెయిన్గా బొజ్జ అంటుంటాను కదా, బొజ్జకి నచ్చిన ఐటమ్స్ని కూడా పెట్టడాన్ని ఎక్కువగా ఎంకరేజ్ చేస్తుంటారు యూత్. అలాగే వరంగల్లో వచ్చేసి చెమన్లో అండి, ఇప్పుడు నేను ఒక దగ్గరకు వచ్చేసాను. మన ముందు ఇక్కడ భారీగా లడ్డు కనిపిస్తుంది చూసారా, ఇది 2100 కిలోల లడ్డూనండి వీళ్ళు ఇక్కడ అమర్చారు. అయితే వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన ఈ లడ్డూని ఎంతో మంది కేజీల లెక్కన పెట్టాలి, భగవంతుడి దగ్గర పెట్టాలి, అది మళ్ళీ వేలం పాటలో వేలం వేయాలి అని అయితే అనుకుంటుంటారు. అలాగే వీళ్ళు ఇక్కడ 2100 కిలోల ఇక్కడ ఈ లడ్డూని అయితే పేర్చారు. అసలు వీళ్ళ స్టోరీ ఏంటి, అసలు వినాయకుడిని కూడా చూసుకున్నట్టయితే బుజ్జి బుజ్జిగా బాల వినాయకుడిలాగా ఉన్నాడండి. ఎంతో ఆకర్షణీయకరంగా వీళ్ళు తీసుకొని వచ్చారు విగ్రహాన్ని. అయితే అసలు విగ్రహాన్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, మరి ఈ లడ్డు తయారీ ఎక్కడి నుంచి చేయించారు, మరి తర్వాత లడ్డూని ఏం చేస్తారు, ఇవన్నీ విషయాలన్నీ కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ వాళ్ళను ఒక్కసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు క్రాంతి కుమార్ సూర్యదేవర అండి.
క్రాంతి కుమార్ గారు, ఎక్కడైనా వినాయకుడిని స్పెషాలిటీస్ చూస్తాము, చాలా యూత్ ఇప్పుడు అట్రాక్ట్ అయ్యి ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టుగా చూస్తుంటాం. అలాంటిది లడ్డూను ఏకంగా 2100 ఆ క్యాలిక్యులేషన్ ఏదైతే ఉందో దానికి ఏదైనా నెంబర్కి ఏమన్నా సెంటిమెంట్ ఏమైనా ఉందా మీకు?
దీంట్లో ఎటువంటి లాజిక్స్ మ్యాజిక్స్ ఏం లేవండి. సో యాక్చువల్లీ నేను హైదరాబాద్లో ఉంటాను. సో ప్రతి సంవత్సరము విగ్రహాల దాతగా ఉంటాను. ఏదో ఒక ఏరియాలో ఏదో ఒక మండపానికి నేను విగ్రహాన్ని దాతగా చేస్తూ ఉండేది. తర్వాత వేలంలో లడ్డు కొంటా ఉండేది. సో కొన్నప్పుడు నిన్న విగ్రహం దాతగా చేసినప్పుడు నాకు మంచి అనుభవాలు ఎదురైనాయి. సో ఆ ఇయర్ చాలా అద్భుతంగా జరిగేది. సో ఇలాంటి అదృష్టము అంటే వేలంలో అందరు కొనలేరు. సో ఇలాంటివి కొంతమందికి చేయగలుగుతారు. సో చాలామందికి ఇలాంటి బెనిఫిట్స్ ఇద్దామని ఒక ఉద్దేశంతో మేము ఫస్ట్ టైం వినాయకుడిని పెడుతున్నాం ఇక్కడ. మీరు మా వినాయకుడిని చూస్తే కూడా ఇప్పుడే పుట్టిన గణనాథులాగా ఉంటాడు, దంతాలు లేకుండా చాలా చిన్న బాబులాగా ఉంటాడు. సో చిన్న బాబులు పుట్టడంతో ఆకలి మీద ఉంటారు. మా వినాయకుడు చూడండి, రెండు కళ్ళు లడ్డు మీదనే ఉంటాయి కళ్ళన్నీ కూడా. సో ఇలాంటి మహాప్రసాదాన్ని సో మేము ఫస్ట్ 1500 కేజీలు అనుకున్నామండి. బట్ యాక్చువల్లీ మేము దీనికోసం ఒక స్పెషల్గా ఒక ఎక్విప్మెంట్ తయారు చేసుకున్నాము. సో ఇందులో 1500 కేజీ లడ్డు ఫిల్ చేసినాక కొంత గ్యాప్ అనిపించింది. దాని తర్వాత గ్యాప్ని ఫిల్ చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఓవరాల్ ఈ లడ్డు షేప్ రావడానికి మాకు 2100 కేజెస్ దాదాపుగా పూర్తయింది. 2100 దాటింది. సో రౌండ్గా 2100 కేజెస్ అని చెప్తున్నాము. ఇటు కార్యక్రమానికి మొత్తం 18 మంది 3 రోజులు డే అండ్ నైట్ కష్టపడితే ఇంత పెద్ద లడ్డు, భారీ లడ్డూని తయారు చేయడం జరిగిందండి.
ఇక్కడ వాళ్ళేనండి తయారు చేసింది?
కొంతమందిని ఆంధ్రాకి వెళ్ళి తీసుకొచ్చుకున్నామండి, కొందరు వరంగల్ వాళ్ళని తీసుకొని నిష్టగా చాలా పొద్దున్నే చాలా ఫ్రెష్గా అండ్ ఈవెన్ పూజలు చేసేసి మేము చేసిన ప్రాంతం కూడా చాలా నీట్గా ఉండేటట్టుగా వేరే వాళ్ళకి అలౌ చేయకుండా చాలా జాగ్రత్తగా చేశామండి. ఇంత మంచి ప్రసాదాన్ని మేము వేలం మాత్రం వేయకుండా ఓకే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్కే చేయడానికి మేము రెడీ ఉన్నామండి.
అంటే లాస్ట్ రోజు ఏదైతే నిమజ్జనం రోజు మీరు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేస్తారంటారు. మరి ఇంత పెద్ద లడ్డూని మీరు తయారు చేసినప్పుడు దీనికి ఒక సవాళ్ళు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది ఇన్ని రోజులు ఉంచితే ఏదైనా పాడైపోయే ప్రమాదం ఉంటుంది కదా, దానికి ఎలాంటి తీసుకున్నారు జాగ్రత్తలు?
సో నార్మల్గా స్వీట్స్ 10 రోజులు, వారం రోజులు, 2 వీక్స్ ఉండాలంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇందులో వాడిన పదార్థాలు more than 200 kgs dry fruits వాడినాము, 350 kgs oil and pure ghee వాడినాము, and first grade quality పప్పు దినుసులు శనగపప్పు వాడినాము. అండ్ మంచి అన్నీ చాలా జాగ్రత్తగా తీసుకొని 2 వీక్స్ దీన్ని నిల్వగా ఉండేటట్టుగా ప్లాన్ చేసామండి. ఎందుకోసం అంటే 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు అయిపోయాక ఇంకో 4 to 5 days పట్టుద్ది ఏది దీన్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి. సో ఆ జాగ్రత్తలు చాలా తీసుకున్నాము. ఇది చేసినప్పుడు ఒక 300 to 400 meters వరకు ఈ లడ్డు స్మెల్ వెళ్ళింది. చాలామంది వచ్చి అసలు ఏంటి ఈ స్మెల్, ఇక్కడ ఎవరు ఏం చేస్తున్నారని చెప్పేసి అడగడం జరిగింది. 5 అంతస్తుల పైకి కూడా ఈ స్మెల్ వచ్చింది. సో చాలా మంచి అనుభవాలు ఉన్నాయి. అండ్ చేసినప్పుడు ఈ విధంగా చేసాము. తర్వాత ఈ లడ్డూని ఇక్కడ ప్లేస్మెంట్ చేసినప్పుడు దీనికోసం చేసిన ఎక్విప్మెంట్లోనే ఒక టైల్ పగిలిపోయాయి ఈ వెయిట్ భరించలేక. అండ్ ఇప్పుడు మీరు నిల్చునే బండలు కూడా చాలా పగిలిపోయాయి ఈ వెయిట్ చేయలేక. సో దీనికోసం ఒక 21 మందిని పిలిపించి దాన్ని ఒక 1 ఫీట్ అక్కడి నుంచి ఇక్కడ జరపనికి 21 మెంబర్స్ పట్టిందండి. 2 గంటలు చాలా కఠోర శ్రమతో వాళ్ళు దీన్ని లిఫ్ట్ చేసి ఇప్పుడున్న పొజిషన్లో పెట్టారండి.
అంటే నిమజ్జనం రోజు ఏదైతే మీరు పంచుతాం అనుకున్నారో అప్పుడు టోటల్గా ఇలాగే తీసేసి పంచేస్తారా, లేకపోతే ఏదైనా కేజీల లెక్కన అలా డిస్ట్రిబ్యూట్ చేయడం?
సో ఇంత పెద్ద లడ్డూని మనం ఇక్కడ డైరెక్ట్గా రోడ్డు మీద పెట్టి డిస్ట్రిబ్యూట్ చేయాలంటే 2 రోజులు పట్టుద్ది, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సో అందుకని మేము ఏం చేసామంటే మాకు మొబైల్ యాప్ ఉంది, అందులో అది యాప్ డౌన్లోడ్ చేసేసుకొని మొబైల్ లడ్డూని ఉచితంగా లడ్డూని ఆర్డర్ పెట్టేసుకుంటే మీ ఇంటికే డెలివరీ ఫ్రీగా ఇస్తామండి. సో ఇట్టి మహత్తర కార్యక్రమానికి మేమేం చేస్తున్నామంటే 42,000 మందికి ఇది డిస్ట్రిబ్యూట్ చేయాలని డిసైడ్ చేసాము. కిలోకి 20 మందికి, అంటే 50 grams laddu per each family అని చూసేస్తే 42,000 కౌంట్ వస్తుంది. 42,000 నీట్గా చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి, సో దీనికి మేము వరంగల్ యువతని లేదంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళని అండ్ విశ్వ హిందూ పరిషత్ యొక్క యువకులని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇటు కార్యక్రమానికి మీరు స్వచ్ఛందంగా వచ్చి మీ ఏరియాలో మాకు ఆర్డర్లు ఎక్కడైతే ఉంటాయో మీ ఆర్డర్లు మీరే డెలివరీ ఇచ్చేటట్టుగా మాకు కొంచెం హెల్ప్ చేయాలని మేము కోరుకుంటున్నామండి.
ఓకే, అదే యాప్కి సంబంధించిన డీటెయిల్స్ ఏమైనా చెప్పగలుగుతారా? అంటే ఎలా?
సో మాది ప్లే స్టోర్లో డొజైల్ అని ఒక యాప్ ఉంటుంది, అండ్ యాప్ స్టోర్లో కూడా డొజైల్ అని ఒక యాప్ ఉంటుంది, గ్రాసరీ యాప్. అది డౌన్లోడ్ చేసుకొని నాకు లడ్డు కనబడుద్ది, లడ్డు నొక్కేస్తే చాలు మీకు ఇంటికి డెలివరీ ఇచ్చేస్తాం.
ఓకే, అదే అండి క్యూఆర్ కోడ్ అనేది.
స్కానర్స్ ఉన్నాయి, ఇది గూగుల్ ప్లే స్టోర్, ఇది app store and Insta pages ఉన్నాయి, దాన్ని లైక్ చేయండి.
ఓకే ఓకే ఓకే. సో విన్నారు కదండి, అంటే వీళ్ళ ప్రాసెస్ అంతా ఎలా ఉంది అంటే ఇక్కడ ఒక స్కానర్ని అయితే వీళ్ళు ప్లేస్ చేయడం జరిగింది. డొజైల్ అనేసి గ్రాసరీస్ డెలివరీస్ ఇన్ మినిట్స్ అని చెప్పి దాంట్లోనే ఈ లడ్డూని కూడా ప్లేస్ చేస్తారంట. వాళ్ళు ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వారికి ఇంటి దాకా, స్వయాన ఇంటి దాకా వాళ్ళకి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. అయితే వీటిలలో మనం ఇక్కడే ఉండి డెలివరీ ఇవ్వాలి అని అంటే మాత్రం ట్రాఫిక్ జామ్ వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వీళ్ళు అంటున్నారు. అయితే ఎవరైతే ఈ ప్లే స్టోర్కి వెళ్ళి యాప్లో మనకి ఈ లడ్డూని సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి అడ్రస్ ద్వారా ఆర్ఎస్ఎస్ వాళ్ళ ద్వారా కానీ ఇక్కడ ఉన్న యూత్ వాళ్ళ కానీ వాళ్ళు సాయం తీసుకొని అక్కడ దాకా చేరవేస్తానని అయితే అంటున్నారు. ఈ అవకాశాన్ని అయితే మీరు అందరూ వినియోగించుకోండి. మనకి వినాయకుడి ఉత్సవాలు ఏవైతే ఉన్నాయో ఈ 9 రోజులు ఎంతో నిష్టగా ఆ వినాయకుడి ముందు పెట్టి పూజ చేసిన ఈ లడ్డూని పొందడం కూడా అదృష్టంగానే భావిస్తూ ఉంటారు కదా. అలాంటి అదృష్టాన్ని మీరు కూడా మిస్ అవ్వకండి. వీళ్ళని అప్రోచ్ అయినా కూడా వీళ్ళు ఇక్కడ చెప్తారు, స్కాన్లో అంతా కూడా డీటెయిల్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ లడ్డూని పొందండి.